ఓం శ్రీ మాత్రే నమః. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీ అందరూ బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ లేవగానే అయితే నేను టూ రూమ్స్ అండ్ అలాగే బాల్కనీ మొత్తం క్లీన్ చేసుకొని ముగ్గులు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా మా హస్బెండ్ బాబు అయితే బయటికి వెళ్ళారు, పాల ప్యాకెట్ అవి తీసుకొని అయితే వచ్చారు. నేనైతే ఫస్ట్ ఫ్రెష్ అప్ అయిపోయి రైస్ అయితే పెట్టేశాను. అంటే మా హస్బెండ్ కొంచెం తొందరగా వెళ్ళాలి ఈరోజు ఆఫీస్కి, సో అందుకనేసి వంట పని చేస్తూ పూజ సామాన్లు అయితే క్లీన్ చేసుకుంటున్నాను. ముందుగా అయితే ఇక్కడ ఫస్ట్ బెండకాయ ఫ్రైకి అయితే కడాయిలో వేసేసాను అనమాట. అంటే జిగురు వెళ్ళిపోతుంది కదా, సో ఇంకా అందుకని చెప్పేసి ఫస్ట్ అది వేగడానికి అయితే పెట్టేశాను. నెక్స్ట్ ఇంకో పొయ్యి మీద అయితే పప్పు ఉడకడానికి పెట్టాలి. అది పట్టుకొని చేయొచ్చు కదా, నేను మర్చిపోయాను. ఇంకా అలానే పట్టుకునేసరికి కాలిందనమాట చెయ్యి. నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా పప్పు అయితే ఉడకడానికి పెడదామనేసి ఫస్ట్ కందిపప్పునైతే కొంచెం టూ టైమ్స్ వాష్ చేసుకుంటున్నాను. ఇంకా ఎవ్రీ టైం అయితే నార్మల్ పప్పుచారులా పెట్టేసేదాన్ని, బట్ ఈరోజు ఎందుకో టమాటా పప్పు చేయాలనిపించింది. ఇంకా బాబుకు కూడా అదే తినిపించేయచ్చు కదా అని చెప్పేసి ఇంకా టమాటా పప్పు అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా సరిపడా వాటర్ అవన్నీ అయితే వేసేసుకొని ఇంకా కావాల్సిన వెజిటేబుల్స్ అయితే తీసుకోవాలి ఫ్రిడ్జ్లో నుంచి. ఇంకా బాబు కూడా సెర్లాక్ అయితే తినేసాడనమాట. ఇంకా వాడైతే లోపల ఆడుతూ ఉన్నాడు. ఇంకా ఇంతలోపు నేను ఇంకా బయట ఇంట్లో అయితే నా పని అయితే చేస్తున్నాను. మల్టీ టాస్కింగే చేశానని చెప్పొచ్చండి ఫ్రైడే. ఎందుకంటే ఒక పక్క వంట చేస్తూ, ఒక పక్క పూజ సామాన్లు తోముతూ, ఇక్కడేమో బెండకాయలు మాడిపోతున్నాయి, ఒక పక్క ఏమో టైం అయిపోతుంది, పూజకు లేట్ అవుతుంది కదా, ఇంకా అలా అని చెప్పి రెండు చేస్తూనే చూసుకున్నాను. ఇంక ఈ రెండు పెట్టామనుకోండి మనకు తాలింపుకి ఎక్కువ టైం పట్టదు కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇక్కడ టమాటోస్ అయితే కట్ చేసి వేస్తున్నాను. టమాటోస్ కూడా టూ చిన్నగా అయిపోయాయి, సో that నాకు కొంచెం లేట్ అయిపోయింది అక్కడ కూడా. ఇంక ఇక్కడైతే కట్ చేసి వేసేస్తున్నాను. పప్పులో వేయాల్సినవన్నీ వేసేసి ఇంకా కుక్కర్ అయితే స్టవ్ పైన అయితే పెట్టేశాను అనమాట. ఇంక ఇప్పుడైతే ఇంకా దేవుడి సామాన్లు అయితే క్లీన్ చేసుకోవాలి. ఇంకా చక్కగా ఒక్కొక్కటి అన్నీ తెచ్చి ఇక్కడ సైడ్కి అయితే పెట్టేసుకుంటూ ఉన్నాను అనమాట.
ఇంకా ఫైనల్గా దేవుడి సామాన్లు అన్నీ తీసేసి ఒక పక్కకు పెట్టుకున్న తర్వాత ఇంక ఈ పేపర్ కూడా చాలా గలీజ్ అయిపోయిందనమాట. ఇంకా అందుకని చెప్పేసి పేపర్ కూడా చేంజ్ చేసుకుంటున్నాను. యాక్చువల్గా అయితే పేపర్ వేయకూడదు అని ఫిక్స్ అయ్యాను. కాకపోతే క్లాత్ ఏం లేదు, అంటే బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా మనకు జాకెట్ ముక్కలు, అవి చూసి వెయ్యాలి. మధ్య డేస్లో ఎప్పుడైనా ఇంకా బ్లౌజ్ పీస్ తీసి ఒక రెండు పెట్టుకున్నాను అనుకోండి, ఇది వాష్ చేసినప్పుడు అది, అది వాష్ చేసినప్పుడు ఇది మా వాడుకోవచ్చు. న్యూస్ పేపర్స్ దేవుడి దగ్గర వెయ్యొద్దు అంటారు. ఆ రోజు లేట్ అయిపోతుందని చెప్పేసి నేనైతే ఒక్కసారికైతే వేసేసాను అనమాట. ఇంక ఇక్కడైతే ఇక్కడ నేను బొట్లు పెట్టుకుంటాను కదా, ఇంకా అది కూడా క్లీన్ చేసి పెట్టుకుంటే మనకు చక్కగా కళ వచ్చేస్తుంది అనమాట దేవుడి దగ్గర. అందుకని చెప్పేసి ఇంకా నేనైతే ఇక్కడ ఫస్ట్ వాటర్తో అయితే ఫస్ట్ ఉన్న బొట్లు అవన్నీ అయితే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా అది అయిపోయిన తర్వాతకి మనం కొద్దిగా పసుపులో వాటర్ వేసేసి అది మొత్తం అప్లై చేసేసుకున్న తర్వాతకి బొట్లు పెట్టుకోవడమే. ఇలా చేసి చూడండి, అసలు ఎంత అంటే అంత నీట్గా కనిపిస్తుంది అండ్ ఒక కళ వచ్చేస్తుంది మన దేవుడి మందిరానికి. ఫైనల్గా కుంకుమ బొట్లు అయితే పెట్టేసుకున్నాను కదా. నెక్స్ట్ వచ్చేసి వైట్ కలర్ది వచ్చేసి బియ్యం పిండి అనమాట. నా దగ్గర ముగ్గు అయితే అవైలబుల్లో లేదు, ఇంకా ముగ్గేసే పని కూడా ఉండదు కదా మాకు, అంటే పైన ముగ్గేసినా చెరిగిపోతుంది, చాక్ పీసే వాడతాము. ఇంకా అందుకని చెప్పేసి నేనైతే చ సారీ బియ్యం పిండితో అయితే ఇలా బొట్లు అయితే పెట్టేసుకుంటాను. గడపకు కూడా నేను ఇదే విధంగా పెడతాను. చూడండి ఎంత నీట్గా ఉందో. ఇంకా నెక్స్ట్ దేవుడి సామాన్లు కూడా నేను అన్నీ అయితే క్లీన్ చేసేసుకున్నాను అనమాట. నేను అవి క్లీన్ చేసుకోవడం అయితే ఏం షూట్ చేయలేదు, అంటే బొట్లు పెట్టడం ఇదంతా, ఎందుకంటే ఒక పక్క నాకు కర్రీ మాడిపోతుంది అండ్ అలాగే బాబుకి మా హస్బెండ్ స్నానం చేయించారు, వాడికి బట్టలు వేయడం ఇవన్నీ ఉంటాయి కదా, అందుకనేసి నేను ఇంకా అదేం షూట్ చేయలేదు. ఇంక ఇక్కడైతే దీపాలు కూడా నీట్గా తోమేసుకున్నాను. ఇంకా అందులో ఒత్తులు అయితే వేసి పెట్టుకుంటున్నాను. ఫస్ట్ అయితే తొందరగానే వచ్చింది, సెకండ్ చూడండి అస్సలు అందులోకి వెళ్ళనే వెళ్ళట్లేదు అనమాట. ఇంకా ఒకటి వస్తే ఒకటి రావట్లేదు. ఇంకా ఆ విధంగా ఒక టూ త్రీ టైమ్స్ అయితే బాగా సతాయించేసింది. మళ్ళీ ఒక పిన్ సహాయంతో అయితే ఎక్కించేసాను. ఇవి మనకు పెట్టడం కష్టం కానీ వన్స్ వెలిగించామనుకోండి అందులో ఆయిల్ అంతా అయిపోయే వరకు ఉంటాయి దీపాలు. నాకైతే ఇవే చాలా ఇష్టము, అందుకే ఎప్పుడు నేను ఇవే తీసుకుంటాను. ఎంతైనా మనం నార్మల్ డైలీ దీపాలు వెలిగించే వాటికన్నా ఇలా ఒకసారి అన్నీ క్లీన్ చేసుకొని దీపారాధన చేసుకుంటే పాజిటివ్ వైబ్స్ వస్తాయి కదా. ఇంకా దీపారాధన అయితే చేసేసుకుంటున్నాను అనమాట. నాకైతే ఇలా అన్నీ క్లీన్ చేసుకొని దీపారాధన చేసుకుంటే చాలా అంటే చాలా తృప్తిగా అనిపిస్తుంది. ఆ రోజు చాలా హ్యా ఏమంటారు పాజిటివ్ వైబ్స్ వచ్చేస్తాయి అన్నమాట ఇంట్లో. కాకపోతే అప్పట్లో అయితే బాగానే క్లీన్ చేసేదాన్ని పెళ్ళైన కొత్తలో. కాకపోతే బాబు ఉండటము ఇప్పుడు నాకు అంత కుదరట్లేదు. ఇంకా టైం చూసుకొనైనా వీక్లీ వన్స్ అయినా క్లీన్ చేయాలి అని అయితే అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే దీపారాధన చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకొన్ని ధూప్ స్టిక్స్ అయితే నాకు టోటల్గా విరిగిపోతున్నాయి. అసలు అది ఫుల్ ప్యాకే, కాకపోతే అందులో సగానికి సగం విరిగిపోయే వస్తున్నాయి. నాకేమో వేస్ట్గా పారేయాలనిపించట్లేదు. ఇంకా అందుకని చెప్పేసి ఈరోజు అవన్నీ వెలిగించేసాను. ఎలాగో ఫ్రైడే మనకి ధూపం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది కదా, ఇంకా అందుకని చెప్పేసి ఇంకా అవన్నీ ఈరోజు వెలిగించేసాను. సో that నాకు అవి ఏవి వేస్ట్ అవ్వకుండా అయిపోయాయి అన్నమాట. చాలామంది అయితే దేవుడి దగ్గర ఏ అగరబత్తులు పెట్టాలి ఇలా ఆలోచిస్తారు కదా, అంటే లైక్ ఎక్కువ స్మెల్ రావాలి, మన రూమ్ అంతా మంచి స్మెల్ రావాలి అని చెప్పేసి. నేను అలానే చూస్తానండి. వెళ్ళిన ప్రతిసారి ఏ ఏది తీసుకోవాలి ఏది తీసుకోవాలి కొత్త కొత్తవి చూస్తానన్నమాట. సో మీలో ఎవరికైనా ఏ ధూప్ స్టిక్స్ చాలా అంటే మంచి స్మెల్ వస్తుందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు ట్రై చేసేవి నెక్స్ట్ టైం నేను అవే తీసుకుంటాను. ప్రజెంట్ అయితే నేను మంగళదీపే తీసుకుంటాను. ఆల్ ఇన్ వన్ అనేసి కాంబో ప్యాక్ వస్తుంది కదా పెద్దది, సో అవైతే తీసుకుంటాను. అవైతే పర్లేదు మనకి, అందులో స్మెల్ బాగానే ఉంటాయి. కాకపోతే ఎలా అంటే కొన్ని వేరే వేరియేషన్స్ ఇస్తాడు, ఒక సెవెన్ ఎయిట్ వేరియేషన్స్ ఉంటాయన్నమాట. అందులో ఒక ఫోర్ బాగుంటే ఇంకా ఫోర్ బాగుండవు, అలా ఉంటాయి. సో that ఎందుకు అలా అని చెప్పేసి నేను ఒకటే ప్యాక్ తీసుకుందామని అనుకుంటాను ప్రతిసారి. కానీ ఏమో ఇది అందుకని చెప్పేసి అందరి ఇంట్లో దీపారాధన అయితే చేసుకుంటారు కదా, సో మీరు ఏవి తీసుకొస్తారనేది కామెంట్లో అయితే చెప్పండి. ఇంక ఇక్కడైతే చెప్పాను కదా ధూప్ స్టిక్స్ అయితే అన్నీ విరిగిపోయి వస్తున్నాయని. ఇవి అయితే కంప్లీట్ చేసేస్తే నాకు ఆ బాక్స్ కంప్లీట్ అయిపోతుంది అని చెప్పేసి ఇంకా నేనైతే వెలిగిస్తున్నాను. అవి వెలిగించడం ఏంటో కానీ నా చేయి తెగ కాలిపోతుంది. చిన్న చిన్నగా ఉన్నాయి కదా, అది మంట మనకి చేయికే తగిలేస్తుంది.
సదా పాలయ మాం. ప్రణత సురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ.
प्रणत सुरेश्वरि भारति भार्गवि शोकविनाशिनि रत्नमये मणिमय भूषित कर्णविभूषण शान्ति समा।
ఇంట్లో అయితే దీపం పెట్టడం కంప్లీట్ అయిపోయింది. ఇంకా అలానే తులసి చెట్టు దగ్గర కూడా పూజించుకుంటున్నాను. నేను ఫస్ట్ టైం తెలిసి తెచ్చిన తులసి కొమ్మ అయితే మొత్తం నిద్రపోయిందనమాట. ఇంక ఇదైతే మళ్ళీ మార్చాను, పర్లేదు ఇదైతే బాగానే గ్రోత్ వస్తుంది. ఇంకా దీనికైతే నేను డైలీ మార్నింగ్ బియ్యం కడిగిన నీళ్ళు కానీ పప్పు కడిగిన నీళ్ళు కానీ అలాంటివి అయితే కొన్ని అయితే వేస్తూ ఉన్నాను అనమాట. కొంచెం హెల్తీగా ఉంటుంది కదా మొక్క అని చెప్పేసి. ఇంక ఇప్పుడైతే నేను దాన్ని వాడనివ్వద్దు అని అయితే ఫిక్స్ అయిపోయాను. ఇంకా బయట కూడా దీపారాధన అయితే చేస్తూ ఉన్నాను అనమాట. చూడండి ఫైనల్గా మన దేవుడి గది అయితే ఎంత క్లీన్ అయిపోయిందో. దేవుడి గది అంటే సపరేట్గా మాకు దేవుడి రూమ్ అయితే ఏం లేదండి, ఉన్న ఇంట్లోనే ఒక మూలనైతే ఇలా మనకి పెట్టి ఇచ్చారనమాట. ఇంక ఈ సెల్ఫ్లు టూ కూడా నేను చక్కగా క్లీన్ చేసేసుకున్నాను. ఇక్కడైతే దేవుడికి సంబంధించినవి ఉంటాయి, కుంకుమ పసుపు అలాంటివి. ఇంకా బయట కూడా ఇలా పెట్టేసుకున్నాను. అగరబత్తులు ఏంటి అంటే చెట్టులోనే మట్టిలో గుచ్చొద్దని చెప్పారు, సో అందుకనేసి అలా కింద పెట్టాను.
దినుసులన్నీ మాడిపోయాయి అన్నమాట. బట్ పప్పు మాత్రం చాలా టేస్టీగా వచ్చిందిలేండి.
ఇంక ఇక్కడ పప్పు తాలింపు వేస్తున్నాను.
ఇంకా ఇక్కడ పప్పు తాలింపు అయిపోగానే.
ఆయిల్ మాడిపోయి బెండకాయ ఫ్రై కూడా తాలింపు వేయాలి. అది జస్ట్ దాంట్లో ఉన్న జిడ్డు పోవడానికే నేను మగ్గించాను. అది పోతే దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి. కాకపోతే అలా జిగురుగా ఉంటే మా ఇంట్లో తినరనమాట. మంచి ఎప్పుడు చేదుగానే ఉంటుంది అంటారు కదా, సో ఇంకా అది నిజమే. మా ఇంట్లో బెండకాయ దగ్గర అయితే నేను ఒప్పుకుంటాను అది. ఎందుకు అంటే దాంట్లో జిడ్డు ఉంటే ఎవ్వరు తినరు. ఎవ్వరు అంటే ఉండేది మేమిద్దరం, మేమిద్దరము తినము. ఇంకా ఇలా వేంపి చేసామనుకోండి మనకు టేస్ట్ కూడా బాగుంటుంది. అండ్ కర్రీ పప్పులో అక్కడక్కడ నంచుకొని తినేస్తే సరిపోతుంది అనమాట. ఇంకా మెయిన్గా బెండకాయ చేయడానికి రీజన్ మా బాబు కోసం అనమాట. పిల్లలు ఏంటంటే ఏదైనా మనం ఈ స్టేజ్లో అలవాటు చేస్తేనే వాళ్ళు ఫ్యూచర్లో తింటారు కదా. సో ఇంకా అందుకని చెప్పేసి బెండకాయ అయితే చాలా మంచిది బ్రెయిన్కి అన్నట్టుగా నేను వీక్లీ వన్స్ అయినా బెండకాయ ఫ్రై చేసి తినిపిస్తూ ఉంటాను వాడికి. ఇలా పప్పులో వేసి పెట్టేసామనుకోండి చక్కగా తినేస్తాడు వాడు బెండకాయతోటి. ఇంకా అందుకని చెప్పేసి నేను కూడా బెండకాయ తీసుకొనే వస్తాను ప్రతి వీక్ కూడా. అంటే వాడిది ఇప్పుడు అన్నీ నేర్చుకునే స్టేజ్ కదా, సో ఇప్పుడు మనం అలవాటు చేసామనుకోండి ఇన్ కేస్ ముందు కూడా తినేస్తాడు. ఇప్పుడే మనం ఇదొద్దు అదొద్దు అన్నామనుకోండి తర్వాత తినిపించినా తినడు. అందుకని చెప్పేసి నేను మ్యాక్సిమం రైస్ పెట్టడానికే ట్రై చేస్తాను. అండ్ అలాగే ఇలా మంచి వెజిటేబుల్స్ పెట్టడానికి ట్రై చేస్తాను అనమాట. ఇంక ఇక్కడ మనకు పప్పు పోపు వేసేసాను. ఇంకా అది ఆ స్టవ్ పైకి పెట్టేసి ఇక్కడైతే బెండకాయ ఫ్రైకి అయితే తాలింపు పెడుతున్నాను. ఇంకా వీడియోని ఇక్కడ వరకు చూసారంటే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు గనక వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. సో that నేను ఇంకే వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అండ్ సపోర్ట్ చేయండి అబ్బా. అండ్ మీరు ఈరోజు లంచ్లోకి ఏం వండుకున్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పేయండి. ఇంక ఇక్కడైతే నేను కారం ఉప్పు అన్నీ వేసేసి మిక్స్ చేసేసి ఇంకొద్దిసేపు అయితే అలా పెట్టేశాను, మగ్గుతుందని చెప్పేసి మూత పెట్టి అయితే పెట్టేశాను అనమాట. ఇంకా ఫైనల్గా మన బెండకాయ ఫ్రై అండ్ అలాగే పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ ఆఫీస్కి పంపించేద్దాం. Until then stay tuned to our channel. Bye, love you all, good night.